ఈరోజు పెద్దపల్లి జిల్లాలో కార్మిక సదస్సు నిర్వహించడం జరిగింది. మరి ప్రభుత్వం కార్మిక చట్టాలను అమలు చేయాలి, కార్మికులకు సరైన సౌకర్యాలు కల్పించే విధంగా ఎవరైతే కార్మికులతో పని చేయించుకుంటున్నారో వారిని హెచ్చరించాల్సిన అవసరం ఉంది కూడా. ప్రభుత్వం అవినీతి నిరమత్ అవినీతి నిరమతిలో కూరుకుపోయినటువంటి అధికారులను సస్పెండ్ చేయాలి. మరి రైస్ మిల్ అంటే మట్టి ఇటుక బట్టెలు, cement bricks cement bricks cement cement సంచులు తయారయ్యే ఫ్యాక్టరీల్లో ఇతర రాష్ట్రాల నుంచి వలస కార్మికులను తీసుకుని వచ్చి వారిని మానసికంగా ఇబ్బంది చేసుకుంటూ రాత్రి పగలు పనిచేసుకున్నటువంటి బడ వ్యాపారులపై సిబిఐతో విచారణ చేపట్టాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాను. మరి మట్టి ఇటుక బట్టీలలో ఉన్నటువంటి హత్యలు, ఆత్మహత్యలపై సిబిఐతో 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 విచారణ చేయించాలి. మరి పోలీసు యంత్రాంగం ఆ మట్టి ఇటుక బట్టి యజమానులపై, అక్కడ ఉన్నటువంటి పరిసరాలపై నిఘా ఏర్పాటు చేయాలని తెలంగాణ లేబర్ యూనియన్ జిల్లా కమిటీ, రాష్ట్ర కమిటీ నుంచి విజ్ఞప్తి చేస్తున్నాం. లేకపోతే జిల్లా వ్యాప్తంగా ఆందోళన కార్యక్రమాలు చేయడానికి తెలంగాణ లేబర్ యూనియన్, ఇతర మహిళా సంఘాలు, ఇతర కుల సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేపడతామని హెచ్చరిస్తున్నాం. నా పేరు కూతాడి శివరాజ్, తెలంగాణ లేబర్ యూనియన్ రాష్ట్ర అధ్యక్షులుగా పనిచేస్తాను.